ఒక అమ్మాయి ఎలా చెప్పలేదని చంపుతానన్నాడు.
అన్నాడు, చంపలేదుగా. నువ్వు కూడా కొడతాను అనాలి, కొట్టకూడదుగా.
ఈలోగా వాడు అమ్మాయిని చంపేస్తే ఏంటి సార్ మీరు చూసేది?
మేం చూసుకుంటాం.
చంపుంటే అమ్మాయి ప్రాణం మీరు తిరిగి తీసుకురాగలరా?
ఏంటమ్మా నోరు లేస్తుంది? నేను లేస్తే ఏమవుతుందో తెలుసా?
నేను ఎంటర్ అయితే ఏమైద్దో తెలుసా? మామ బ్యాచ్నే పోలీస్ స్టేషన్ తీసుకొస్తావా? చిన్న మామ బాడీలో వన్ ఆఫ్ the part. ఈ విషయం మామకు తెలిసిపోయింది.
మామానా?
మామ హర్టెడ్.
ఎవరైనా మాజీ మంత్రా? ఏడి ఎక్కడా?
It's me మామ. This is my heart, this is my gang. Usually మామ
కామా అంత లేవు నువ్వు మామా ఏంట్రా? రేయ్ వీని లోపలేంట్రా, విట్నెస్ నేనే.
ఎవరిని ఎలా కొట్టాలో మామకు బాగా తెలుసు. సైజులు కరెక్ట్ సరిపోయాయా? This is for you.
ఏరా కామా, పోలీసులకి గోల్డ్కి రోల్డ్ గోల్డ్కి తేడా తెలీదురా?
బోల్డ్గా ఉంటే నమ్మేస్తారనుకున్నాను.
రేయ్ వీణ్ణి ఏ వన్ ముద్దాయి కింద రాయండిరా.
నేనేమనేటాడు?
సౌండ్ వచ్చిందంటే విట్నెస్ లేకుండా ఎన్కౌంటర్ చేస్తా. వీడేంటో, పేరేంటి?
చిన్న.
ఏం చేస్తుంటావు?
ఏం చేయను.
అబ్బూ, ఫాదర్ పేరు?
Lion Rajendra.
ఆ the great industrialist lion Rajendra garu <laughs> నీ ఫాదర్?
Lion Rajendra, అవును సార్.
అట కాదుగానే అసలు పేరు చెప్పు.
అయ్యా నమ్మ.
అసలు పేరేంటి? ఆయనే మా ఫాదర్.
ఏంటి ఫిక్స్డా?
అవును సార్.
విట్నెస్ ఏంటి?
విట్నెస్సా?
విట్నెస్ లేనిదే నమ్మేంత ఫిట్నెస్ లేని సీఐని కాదమ్మా. Witness witness proof proof.
sir నేను చెప్పేది
The lion Rajendra గారి అబ్బాయిని అంటావు, పని పాట లేకుండా తిరుగుతుంటాను అంటావు, అది మమ్మల్ని నమ్మమంటావు. విట్నెస్ అమ్మా, ప్రూవ్ ప్రూవ్.
తప్పదా?
తప్పదమ్మా, ప్రూవ్ ప్రూవ్.
సారీ సార్, మీరే కదా ప్రూవ్ చేసుకో ప్రూవ్ చేసుకో అన్నారు. ఈ మాత్రం చేయకుంటే మా వాళ్ళు రారు సార్. తీసుకోండి సార్. దీనికి విట్నెస్ కావాలా? <laughs> Bye sir.
రే ఎందుకురా లేనిపోయిన గొడవలన్నీ తెచ్చుకుంటావు? డాడీకి తెలిస్తే ఎంత ప్రాబ్లం అవుతుంది. ఏదైనా పనికొచ్చే పని చేయరా.
ఇది కూడా అలాంటిదే.
మీ వల్లరా వాడు అలా చెడిపోతున్నాడు.
మా వల్ల వాడు చెడిపోతున్నాడా? వాడి స్టైలే.
సైలెంట్. ఎన్నిసార్లు చెప్పాలా డైనింగ్ టేబుల్ దగ్గర సైలెంట్గా ఉండమని? తినడానికి మాత్రమే నోరు తెరవాలి.
ఇంకా నయం, దోశలు కూడా సౌండ్ రాకుండా వేయమనలేదు. ఈ ఇంట్లో లయన్ అంటే అందరికీ భయం, ఈ టైగర్ గాడికి తప్ప.
Good morning Hyderabad. Oh sorry dad. Upma, dosa, idli, puri, vada. Upma okay. ఆహా, అమ్మ సాంబార్ అంటే సూపర్. గాడ్ గిఫ్టెడ్ హ్యాండ్స్ ఉండగా ఈ స్పూన్లు అవసరమా? సూపర్.
ఏయ్, కూతుళ్ళ చేతులతో తింటారండి? స్పూన్స్ చూసేయండి. ఎవరెవరో ఫాలో అయితే అటు ఇటు కాకుండా పోతారు. తాతయ్యని ఫాలో అవ్వండి.
ఏంట్రా సన్నీ, కన్ఫ్యూజ్ అయ్యారా? ఏమక్కర్లేదురా, ఆయన చెప్పిందే కరెక్ట్. ప్రతి మనిషి వాళ్ళ వాళ్ళ తాతల్ని ఫాలో అవ్వాలి. మీరు మీ తాతని ఫాలో అవ్వండి, నేను మా తాతని ఫాలో అవుతున్నాను.
ఏమండి, వేడివేడిగా ఇంకో దోశ.
ఏంటి ఏంటి వాడు ఉద్దేశం? ఏ విషయంలో వాడు ఒప్పుకోడు నన్ను?
ఇదే మాట వాణ్ణి నేను అడిగానండి, వాణ్ణి మీరు ఏ విషయంలో ఒప్పుకోవట్లేదంట.
ఏంటి వాడిని ఒప్పుకునేది? ఏం సాధించాడని? వీళ్ళని చూడు, వీడు ఎంబీఏలో university first, dynamic business man. అరే ఆడపిల్ల ఎంసెట్లోనే స్టేట్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, కంప్యూటర్ ఇంజనీరింగ్ చేసింది, మైక్రోసాఫ్ట్లో జాబ్ చేస్తుంది. అల్లుడు గారు ఆంధ్రప్రదేశ్లో నెంబర్ వన్ ఆడిటర్. అరే చిన్నపిల్లలు వాళ్ళ వాళ్ళ క్లాసులో వాళ్ళు ఫస్ట్ ర్యాంకు. వాడికి ఏముందని ఏదో పోజు.
అందుకేనమ్మా, అందుకే నాకు మండేది. అందరికీ దేవుడు ఒకేలా బ్రెయిన్ ఇవ్వడు. నాకు ఇచ్చిన బ్రెయిన్కి చివరికి స్లిప్ టెస్ట్ కూడా ఫెయిల్ అవ్వాలి. కానీ ఆయన ఫెయిల్ అవుతారని కష్టపడి చదివి డిగ్రీ వరకు పాస్ అయ్యాను. అది మెచ్చుకోరే.
పెద్ద పాస్ అయ్యా ముప్పై ఐదు మార్కులతోటి మళ్ళీ మాట్లాడుతున్నాను చూడు మాటలు.
ఏ అవి మార్కులు కావా, మాది కష్టం కాదా? రాష్ట్రంలో ఎయిటీ పర్సెంట్ స్టూడెంట్స్కి వచ్చేది ఈ మార్కులేనండి. ప్రతి ఒక్కరికి ర్యాంకులు రావు.
అసలు నా తెలియకడతాను నీ గురించి నువ్వేమనుకుంటున్నావురా?
ఏమండి, దోశలు ఆరిపోతాయి.
వాడిని ఏదైనా ఒక మాట అనుపోతే చాలు అర్జెంట్గా ఎంటర్ అయిపోతావు. కొంచెం ఆగు. వీడికి బిజినెస్ ఉంది, అమ్మాయికి ఉద్యోగం ఉంది, పిల్లలకి చదువులు ఉన్నాయి. అసలు నీకేముందనరా అంత ధైర్యం?
ఫ్యూచర్.
పిచ్చి సన్నాసి, వాడి మీద వాడికి ఎంత నమ్మకమో, అచ్చం మీలాగే.
హాయ్. ఏ జ్యోతి, ఎక్కడున్నావే? వాడొచ్చాడే, నా వంకే చూస్తున్నాడే. పోలీసులకు ఫోన్ చేయి.
జ్యోతి,
ఏమైంది? ఏమైంది? ఏమైందమ్మా? ఏమైందమ్మా?
అబ్బే ఏం లేదు.
ఏం లేదా? రోజు ఇదే టైంకి ఆంకాళంలో అరుస్తావు, అందరినీ కంగారు పెట్టేస్తావు.
అదేమంటే ఏమీ లేదంటావు. రోజు తలకాయ నొప్పైపోయిందమ్మా. అసలు విషయం ఏంటో చెప్పు. చెప్పమ్మా, చెప్పు.
ఏం లేదని చెప్పాను కదా, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
గర్ల్స్ పదండి.
ఛ!
ఏమైంది?
అతను లిప్ టు లిప్ కిస్ పెట్టినట్టు కలొచ్చిందే.
వచ్చింది, అందుకే అన్ని విషయాలు తలదూర్చకంటాను. ఈ కలైనా నిజం కాకుండా చూసుకో.
My God.
వాడు మూర్ఖుడనుకో, పెద్ద బండరాయి తీసుకొచ్చి తొండని కొట్టినట్టు నీ తల మీద కొట్టి చంపేస్తాడు.
Help! Help! Someone help me! ఎవరైనా రండి!
ఏమైందమ్మా? ఏమైంది? ఏమైందమ్మా?
చూడండి, నా మీద కక్ష కట్టి రాయితో కొట్టి చంపాలని చూస్తున్నాడు.
అబ్బా ఎంతసేపు వెయిట్ చేయాలరా, త్వరగా రా.
यार ये तलवार को थोड़ा तेज करके दो तो।
ఏంటి సర్దార్జీ, ఎవరన్నా వేసేయాలా?
ఇంటికి మామ వచ్చింది, దావత్ జరుగుతుంది, బక్రా కాట్నా.
కత్తి సూపర్గా ఉంది.
పెద్ద రౌడీ అనుకో, కత్తి తీసుకొచ్చి కస కస పొడిచేస్తాడు.
భయపడతాననుకున్నావా?
కత్తి చిన్నదా పెద్దదా అన్నది కాదు, పొడిచే ధైర్యం ఉందా లేదా అన్నదే ముఖ్యం. ఏంటి నా కళ్ళల్లో కనకదుర్గమ్మ కనిపిస్తోందా, కలకత్తా కాళి కనిపిస్తోందా? వాళ్ళు దేవతలు కాబట్టి వాళ్ళకి క్షమాగుణం ఉంది, కానీ నేను సునంద, the powerful lady. పొడిచేస్తాను. భయపడ్డావా? చూసారా, భయపడితే భయపడుతుంది, భయపడితే భయపడుతుంది సమాజం. చంపేస్తాను.
ఎవరినమ్మా చంపుతావు?
మిమ్మల్ని కాదు సార్.
మరి అతన్నా?
కాదు సార్.
మరి ఎవరిని చంపుతావు? చేతిలో ఆ కత్తేంటమ్మా?
Security sir.
Security నీకు? మరి చంపుతానంటున్నావు?
ఆ రోజు పట్టించానని కక్ష కట్టి.
సార్ ఎవరో ఎంత జెంటిల్మ్యానో నాకు బాగా తెలుసు. చేతిలో కత్తి, మర్డర్ అటెంప్ట్. లోపలే లేదనుకో ఫిట్నెస్ లేని సిఐని అనుకుంటారు. పదమ్మా.
సార్ కొంచెం స్క్రూలూస్ కేసు వదిలేయండి.
నేను కూడా ఉత్తనే బిల్డప్ ఇచ్చాను సార్. మనకు కాబోయే వాళ్ళ.
మళ్ళీ విట్నెస్ కావాలా?
చూసావా అమ్మా సార్ ఎంత జెంటిల్మ్యానో, నిన్ను వదిలేయమంటున్నారు. ఇలాంటి వాళ్ళ మీద కక్షలు పెంచుకోవద్దు. వెళ్ళిపో వెళ్ళిపో, అందరూ వెళ్ళిపోండి వెళ్ళిపోండి. నేను కూడా వెళ్ళిపోతాను.
ఏంటి సునంద, నమ్మచ్చా? మంచోడేనా? మంచోడిలాగానే ఉన్నాడు. అయినా నీ జాగ్రత్తలో నువ్వు ఉండడం బెటర్.
ఏంటిది, పుట్టినరోజు కూడా కేక్ తినకూడదా?
ఈ రోజే కాదు, ఏ రోజు తినకూడదు. ఇంట్లో కంటే మీ ఒంట్లోనే షుగర్ ఎక్కువ ఉంది.
Wish you happy birthday Rajendra.
ఆగండి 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 ఆగండి.
Many happy
Thank you.
ఒరే, నాకు బ్రాండీ పడదు, ఓన్లీ విస్కీ. మీరు మాత్రం బీర్లతో అడ్జస్ట్ అయిపోండి.
ప్రకాష్
నాన్న
హ్యాపీ బర్త్డే సార్.
చిన్నగాడి సంగతి చూడు, వాడు న్యూసెన్స్ క్రియేట్ చేస్తాడు.
రేయ్, ఇది లయన్ రాజేంద్ర గారి పార్టీ. ఆయన సాఫ్టే, ఇక్కడ ఉండే డ్రింక్స్ సాఫ్టే. ఎంత కావాలంటే అంత తాగు. నేను వెళ్ళి విషెస్ చెప్పొస్తా.
ఏంట్రా చిన్న, ఫ్రెండ్స్ అందరూ వచ్చారా? మీరు ఇంట్లో కూర్చోండి, ఫుడ్ అంతా అరేంజ్ చేసి అక్కడ పంపిస్తా.
ఏ ఇక్కడ ఉండకూడదా? నేను కొడుకును కదా.
అది కాదురా, నువ్వు ఇక్కడ ఉంటే ఏదో గొడవ చేస్తావు నాన్న భయపడుతున్నారు.
నాకు అస్సలు గొడవ చేసే ఉద్దేశమే లేదు, కానీ ఆయన ఫిక్స్ అయ్యాడు కదా. ఇప్పుడు ఏదో చేయకుంటే పాపం ఆయన ఫీల్ అవుతాడు. ఇప్పుడు చూడు.
అరే
ఎందుకన్నా గాలికి పోయే కంపను వెనకాల తగిలించుకుంటారు. ఆన్ని కెలి కెలికి వదిలిపెట్టారు కదా, ఇప్పుడు చూపిస్తాడు చూడు.
Happy birthday sir.
Hello I G గారు రండి.
Happy birthday. Happy birthday daddy.
I G గారు ఎంతసేపు వెళ్ళి సారీ చెప్పు.
అంకుల్ మీరు ఐజీయా? సిటీలో బాంబులు పెళ్లి హడావిడిగా ఉంటే మీరు డ్యూటీ మానేసి ఇలాంటి బర్త్డే పార్టీకి వస్తారని ఇలా అనుకుంటాను చెప్పండి.
I'm sorry sir.
Sir
అదేంటి అంకుల్, నిజమైన పోలీస్ అయితే I'm angry sir అనాలి కానీ సిల్లీగా సారీ చెప్తారేంటి? అసలు ఆయన ఐజీయేనా?
రేయ్, మేము భోజనానికి వెళ్ళొస్తాం, మీరు మాట్లాడుతూ ఉండండి. పదవయ్యా డాక్టర్, ఇంకా నుంచున్నావు.
చేసింది చాలు, ఇంక వెళ్తావా?
మీ బర్త్డే గిఫ్ట్గా రింగ్ తెచ్చాను, బొట్నాలు ఇవ్వండి.
బుట్టన వేలికి ఉంగరం ఏంట్రా?
ఏం చేయండి డాడీ, ఇదేమో అన్నయ్య అమెరికా నుండి తెచ్చింది ఎఫెక్షన్. ఇది మమ్మీది మీది ఎంగేజ్మెంట్ రింగ్ పర్సనల్. ఇది వచ్చేసి లైన్ బిరుదు మీకు ఇచ్చినప్పుడు ప్రెస్టీజియస్. ఇదేమో డాక్టర్ అంకుల్ మీకు ఇచ్చింది స్నేహమేరా జీవితం. ఇక నాకు మిగిలింది ఈ బొట్టన వేలే కదా డాడీ. అరే పట్టట్లేదేంటి? అరే ఈ వేలు పడుతుంది, పట్టట్లేదు.
ఒక చేతి వెళ్ళన్నీ ఒకేలా ఉండవు.
ఒక తండ్రికి పుట్టిన పిల్లలందరూ కూడా ఒకేలా ఉండరు. ఏమండి మీకు మాట చెప్పాలి, I love you.
What?
నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానండి, I love you.
ఈడెవడరా?
Late అయితే మధ్యలో ఎవడన్నా దూరుతాడండి, అప్పుడు మీరు నన్ను మిస్ అయిపోతారు. అందగత్త కనిపిస్తే చాలు కాంపిటీషన్ అండి, కాంపిటీషన్. అందుకే ముందుగా ఖర్చు పెద్దామని. ఇప్పుడు హైదరాబాద్ టు గుంటూరు బస్సులో వెళ్తున్నాం అనుకోండి, ప్లాట్ఫామ్ మీద రెండు వందల మంది వెయిటింగ్, అక్కడ ఉంది ఒకటే బస్సు, అందులో అరవై సీట్లు. అప్పుడు బస్సు రాగానే ఏం చేస్తామండి? ఆ మాత్రం తెలీదా? ఖర్చు వేస్తామండి. ఎవడు ఖర్చు ముందుగా వేస్తే ఆ సీట్ ఆడవుతుంది. ఆరు గంటల బస్ జర్నీకే వాళ్ళంత అడ్వాన్స్డ్గా ఉంటే హండ్రెడ్ ఇయర్స్ మన లైఫ్ జర్నీకి మనం ఇంకెంత అడ్వాన్స్గా ఉండాలో చెప్పండి. అందుకే టైం వేస్ట్ చేయకుండా I love you చెప్పాను, ఖర్చు వేశాను.
Will you shut up?
Okay okay, మీ కోపం రావడం సహజం, న్యాయం. మీ ప్లేస్లో నేనున్నా ఇలాగే కోప్పడేవాడినండి. నా ప్లేస్లో మీరున్నా నాలాగే మాట్లాడేవారండి.
Are you mad?
మీరు ఏమైనా అనుకోండి, నా పేరు జగన్ అలియాస్ చిన్న మనసు వెన్న.
You?
ఆలస్యం వద్దండి, ఆలోచించండి, అర్థం చేసుకోండి, నిర్ణయం తీసుకోండి. టైం తీసుకోవద్దే, టచ్లో ఉంటానే, బాయ్. హాయ్. అవసరమా ఈ బ్యూటీ పార్లర్లు, బ్యూటీ టిప్స్ ఇవన్నీ అవసరమా?
నా గురించి నీకు అవసరమా?
నాకే అవసరం. ఇప్పుడు అడ్డమైన క్రీమ్లు పౌడర్లు రాసుకొని ఫేస్ పాడు చేసుకుంటావు, ఆ తర్వాత నిన్ను భరించాల్సింది నేనే కదా. రాకు, ఇంకెప్పుడు ఇటు రాకు.
నన్ను కమాండ్ చేయడానికి what right do you have on me?
ఖర్చు వేశాను కదా.
Get lost! ఏయ్, బైక్ ఎందుకు అడ్డం పెట్టా?
ముందు కాళ్ళకి ఏమైనా అడ్డం పెట్టుకో. ఏంటి ఆ డ్రెస్?
This is a midi.
మిడ్డీయా? ఇంత చెడ్డీ నడుము చుట్టుకొని దానికి మిడ్డీ అని టైటిల్ ఒకటి. ఏయ్ ఏంటి ఆ లుక్? చక్కగా శారీ కట్టుకోవచ్చుగా.
Sari కాళ్ళ అడ్డం పడుతుంది.
ఇలా అయితే కుర్రాళ్ళ కళ్ళకడ్డం పడతావే.
You!
Right, ఇంకోసారి ఇలాంటి పీసు పీసు డ్రెస్సులతో బయటికి వెళ్ళావో ఫేస్ పగులుద్ది. ప్రేమతో చెప్తున్నాను,
నేనే డ్రెస్ వేసుకుంటే నీకెందుకు?
నేను నీ ఖర్చు ఫేసిన కాబోయే మొగుడినమ్మా.
మొగుడా!
ఏ ఏంటి మిస్టర్, నడి రోడ్డు మీద ఆడపిల్ల నడిపిస్తున్నావు?
తమరెవరు సార్?
బాధ్యత గల భారతీయుణ్ణి.
అంటే వీళ్ళంతా పాకిస్తాన్ వాళ్ళ? ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి డ్రెస్సులు వేసుకున్నావో నా సంగతి తెలుసుగా, జాగ్రత్త.
ఏయ్, ఇక్కడ గీత ఎవరు?
నేనే.
నువ్వా? ఏంటి రాత?
Love letter.
Coat తెలుసు కదా, ఆల్రెడీ అక్కడ ఖర్చు వేసా కదా. నా సైడ్ కన్ఫర్మ్ గా చేస్తుంటే మధ్యలో నీ గోలేంటే?
తప్పేంటి? నీ ఫీలింగ్ నాకెలా చెప్పావో తన ఫీలింగ్ నీకు అలాగే చెప్పింది.
ముయ్, మనది వేరు డార్లింగ్, మనం మనం మేడ్ ఫర్ ఈచ్ అదర్. ఈ ఫేస్ కి ఈ ఫేస్ మ్యాచ్ అవుతుందా? ఆశ చూడు, ఇలాంటి వాళ్ళు చాలా మంది టెంప్ట్ చేస్తున్నారు. నన్ను మిస్ అయ్యావో చాలా లాస్ అవుతావు. నీ మంచిగా చెప్తున్నాను, వెంటనే ఓకే చెప్పేసి.
Get lost.
ఏంటి మొహమాట పడుతున్నావు? నువ్వేంటో మా తెలియదు అనుకున్నావా?
ఏం తెలుసు?
నువ్వు పెద్ద
నీకెలా తెలుసు?
ఫేస్ చూసి ఫేట్ చెప్పేవాళ్ళు చాలా మంది ఉంటారు, బ్యాక్ చూసి బ్యాక్ డౌన్ చెప్పేవాళ్ళు నేను లోకల్. నువ్వేం మొహాట పడకు. స్టార్ హోటల్ కావాలా, ఫైవ్ స్టార్ హోటల్ కావాలా, లాడ్జ్ కావాలా, గెస్ట్ హౌస్ కావాలా, ఫామ్ హౌస్ కావాలా, హౌసే కావాలా? రేట్ గురించి ఏం కంగారు పడకు, క్యాష్ డౌన్ చేస్తాడు, చెక్ ప్రాబ్లం ఉంటుంది. ఎక్కడికి వెళ్దాం ప్లేస్ తీసుకో.
ప్లేస్ నేను ఫిక్స్ చేస్తాను.
What a wonderful! ఒక్క డైలాగ్తో ఎంత దిగిపోయావి. Same height. దా. ఇదేనా?